హలో, గెస్ట్లు కూర్చోవలసింది పీటల మీద కాదు, అక్కడ.
సారీ, మీ అనుమతి లేకుండా మీ పక్కన కూర్చున్నాను. కానీ మీరు అనుమతిస్తే ఇలాగే ఈ పీటల మీద కూర్చొని మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఇది ఆదర్శం కోసం కాదు, మిమ్మల్ని ఆదుకోవటం కోసం కాదు. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకునే అవకాశం ఇస్తే. పంతులు గారు, మంత్రాలు చదవండి.
ఆగు ఆగు, నువ్వేమైనా మహిళోద్ధారకుడు అనుకుంటున్నావా? ఆ అమ్మాయి గురించి నీకు తెలీదు.
నాకంతా తెలుసు, నువ్వు నోరు మూసుకుంటే మంచిది.
ఇందాక ఒకటో కృష్ణుడు కూడా అదే అన్నాడు, కానీ వాడి నాన్నే ఒప్పుకోలేదు. మీ నాన్న అదే చేయడని గ్యారంటీ ఏంటి?
నా పెళ్లికి మా నాన్న ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. If at all మా నాన్న ఒప్పుకోకపోతే నేను మా నాన్న ఒప్పుకోను.
అది కాదు,
ఇంకొక మాట మాట్లాడితే మళ్ళీ మాట్లాడటానికి నీ నాలుక లేకుండా చీరేస్తాను.
అల్లుడు, గెస్టులు కూర్చునే ప్లేస్ ఇక్కడ కాదు, అక్కడ. ఇష్టం ఉంటే ఇక్కడుండు, లేదా బయటికి పో. భజంత్రీలో వాయించండి మంగళవాద్యాలు.